Hi friends, welcome to Siri 311 YouTube channel. National Bank for Agriculture Rural Development అంటే నాబార్డ్ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించిన గ్రూప్ సి ఆఫీస్ అటెండెంట్ అంటే 108 పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. NABARD and All Indian Apex Organisation మనకు సంబంధించినటువంటి నాబార్డు వాళ్ళు 108 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 1-10-2024 నాటికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు మించకూడదని మెన్షన్ చేశారు. అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా కంపల్సరీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు అని కూడా. ఎందుకంటే ఖచ్చితంగా సెంట్రల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి కంపల్సరీ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి ఎస్ఎస్సి స్టాండర్డ్ చూడండి, ఓన్లీ 10th class అర్హతతోటి మనకి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అదేవిధంగా salary కూడా చూసుకున్నట్లయితే 35,000, అంటే 35,000, 35,000 రూపీస్ శాలరీగా మనకి క్లియర్ అనేది మనం చూసుకోవచ్చు. అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసరికి 2-10-2024, 21-10-2024, అంటే మనకి అక్టోబర్ 2వ తారీఖు రోజు అప్లికేషన్ ప్రారంభం అనేది జరుగుతుంది. ఆ రోజు అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా ఆ రోజు క్లియర్గా చూపిస్తాను. అప్లికేషన్ వివరాలు కావాలంటే ఖచ్చితంగా మనకి కామెంట్ సెక్షన్లో అడగండి. ఆ తర్వాతనే మనకు అప్లికేషన్ అనేది చేయడానికి అనేది వీలు ఉంటుంది. ఎందుకంటే అప్లికేషన్ అవసరం లేనప్పుడు దాన్ని చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, www.nabard.org.లో మనకి అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుందని కూడా మనకి చీఫ్ జనరల్ మేనేజర్ మనది హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ డెవలప్మెంట్ నుంచి మా డిపార్ట్మెంట్ నుంచి మనకి నోటిఫికేషన్ అనేది మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా 2వ తారీఖు నుంచి అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే 10th class అర్హత ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మెట్రికులేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. Thank you.